Kavitha Ravinder N Bhagyamma C H Venkatesham Bhikshapathi Rajapet Chandraiah Sita Balareddy
Madam
Thimmapuram Suvarna Barla Bujji Chintala Yadamma
ఏం కాదు అమ్మా.
ఎవరు?
స్వామి
B Lakshmi G Chennaiah Cholle Dattapalli Datar G K Jangamma Masapet P Satyanarayana D Krishnaiah K Harika Gullapalli Aleru B block Kota Pushpa Tigonda Anasuya Kotakondur
ఉమ్.
Mallepalli Ekka Manamma Puttala Krishnaveni.
పొడుం నాగ పొడుం పూజ దండ దండ జయలాల సుశీల అసమ్మ ఏ బలరాం పేరారం ముఖ్యర్ల మంజుల తోముకుంట ఊదమ్మ బండగాడిపల్లి సింగిరెడ్డి ఇందిర.
విజయ ఆయన వచ్చింది. చీకటి మామిడి ఎల్ సంతోష్ కుమార్ కాళ్ళకు మైలారం కింది తండ
Okay right.
ఎం లింగ.
M Navya Medi T Sali A Veeru Peraram.
Okay అన్న, చలో.
L Santosh Kumar Kallakunda. T do Mailaram కింది తండ.
Okay right.
M Linga M Navya Medi.
Okay అన్న, చలో.
తిరుపతి బొడ్డు అనిత, మైలారం మల్లేశ్వరి వచ్చిందా?
ఎం వినోద బిల్యతండ బిల్యతండ Chinnalakshmipuram M Naresh Dattayapalli ఇక్కడ
మనం
G Chandrareddy Balamani Gandhamalla Gandhamalla B Padma Gopal Jitender Reddy Madhapur B Ramulu A Mahesh P Padma మరి జి సు తిరుమలాపూర్ ఇచ్చే చైర్మన్
మాట్లాడదాం.
ఐల ఉప్పలమ్మ,
పిలిచినప్పుడు వద్దు కానీ
కనకమ్మ, బేగం లక్ష్మి.
ఇప్పుడు ఇప్పుడు ఏది కాదు, తర్వాత.
Bharatamma, B Balaraj, B Sudhakar Nemla, M Shankar, B Lakshminarayana, Kavitha Ravinder, N Bhagyamma.
Kalyana Lakshmi కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, షాది ముబారక్ ఏ చెక్కులు వచ్చినా అవసరమైతే మీకే ఇంకా పది రూపాయలు ఇచ్చి పంపిస్తే తప్ప ఎవ్వరికి ఒక్క రూపాయి ఇవ్వద్దు. ఏమంటున్నా, రేపు స్థానిక సంస్థలు కూడా ఎంపీటీసీగా సర్పంచ్ గా కాంగ్రెస్ పార్టీ గెలిపించుకుంటే ఇక్కడి నుంచి పై దాకా మనమే ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కటి మీకు ఇళ్ళకి చేరుతాయి. మీరు అనుకుంటారు ఇంకా మాకు ఇల్లు వస్తలేవు, పెన్షన్లు వస్తలేవు, రేషన్ కార్డులు వస్తలేవు అంటున్నారు. అన్ని ఇప్పించే బాధ్యత నాది. ఎందుకంటే పోయిన ప్రభుత్వం అప్పులు చేసి మన రాష్ట్రాన్ని కుప్ప చేసిపోయింది. ఆ అప్పులు తీర్పుకుంటా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి అయ్యో ప్రభుత్వం వచ్చి పది నెలల ఇంకా మాకు పెన్షన్ రాకపోయి ఇల్లు రాకపోయి అనుకోకుని ఊర్లకు వస్తా ఎవ్వరికి ఇల్లు లేవో, ఎవరికి పెన్షన్ లేవో, ఎవరు రేషన్ కార్డు లేవో అవన్నీ ఇప్పించే బాధ్యత నాది.
జరగన్నా నారాజన
ఇప్పుడు మీ ఇండ్లకు వచ్చి సర్వే చేస్తున్నారు కదా, రెండు వందల యూనిట్లు ఉచితంగా విద్య విద్యుత్ అందిస్తున్నాం. రేపు పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు కూడా మనకు మూడు వేల ఐదు వందల ఇల్లు వచ్చిందంటే ఒక్క ఊరికి నుంచి ముప్పై నుంచి యాభై ఇల్లు ఇచ్చే బాధ్యత నాది. ఇట్లా ఐదు సంవత్సరాలు ఇస్తా. ఒక్క ఊరికి ముప్పై ఇచ్చినా గానీ ఐదేళ్లలో ఎంత, ఐదు ముళ్ళ పదిహేను అంటే ఆ ఊర్లో నూట యాభై ఇల్లు ఇచ్చే బాధ్యత నాది. ముందుగా ఎవరికైతే పూర్తిగా ఇల్లు లేదో వాళ్ళకి ఇద్దాం. జర ఇద్దరు కొడుకుల వాళ్ళకి పెళ్ళైన ఏర్పడ్డాక వాన్ కోటి ఇద్దాం. కానీ ఇల్లు ఉండగా నాకు ఇల్లు కావాలని అనుకో పేదోడికి ఇవ్వాలి. ఏ పార్టీ అయినా కాదు, వాడు టీఆర్ఎస్ వాడు కానీ, కమ్యూనిస్ట్ కానీ, టీడీపీ కానీ, నిరుపేదైతే వానికి ప్రభుత్వం నుంచి ఫలాలు అందాలి. ప్రతి ఒక్కటి నేను ఆ రోజు కూడా చెప్పినా, ఇవాళ కూడా చెప్తున్నా, నేను మీ బిడ్డగా, నేను ఎమ్మెల్యే కాదు, మీకు మీ బిడ్డగా సేవ చేయడానికి వచ్చిన ఏ పనున్నా మన ప్రభుత్వం చేసుకొని ప్రభుత్వ పథకాలు ప్రతి ఒక్క పేదోడికి అందే విధంగా మనం ప్రయత్నం చేద్దాం.